అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు కాంచ kanchanamala kaja YouTube channel. నేను గత ఎనిమిది రోజులుగా తిరుప్పావై పాసురాలు తెలుగులోకి అనువాదం చేసిన పాసుర గీతాలు నేను నేర్చుకుని పాడుతున్నాను. అవి నా ఛానల్లో పెడుతున్నాను. అదేవిధంగా ఈరోజు తొమ్మిదవ పాసురం, పాసుర గీతం. ఈ పాసురాల్ని తెలుగులోకి అనువదించిన వారు డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారు. దీనికి సంగీతం సమకూర్చిన వారు సొంటి పద్మజ గారు, శ్రీమతి సొంటి పద్మజ. గానం చేసిన వారు శ్రీమతి అనురాధ. వీరి ముగ్గురు ఆధ్వర్యంలో ఈ పాసురాలు మనకి లభించినవి. ఇవి చాలా ఈజీగాను మనకి తెలుగు పదాలతోటి అర్థమయ్యేలాగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైము ఇట్లాగా తెలుగులో గీతాలు పాటల రూపంలోనూ తిరుప్పావై పాసురాలు ఉండటం, అందుకని నాకు చాలా ఆసక్తి కలిగి నేను రోజు రోజు వచ్చేది ఒకటి, రోజుకొకటి నేర్చుకుని ఇట్లాగా నాకు చేతనైనంత వరకును నేను పాడుకుంటున్నాను అనమాట. మనం ఏదైనా నేర్చుకుని మనంతట మనం పాడుకున్నామంటే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది కదా, ఆనందంగా, తృప్తిగా. అందుకని అటువంటి ప్రయత్నమే నేను అన్ని విధాలుగాను చేసుకుని ఇట్లాగా ఉత్సాహంగా ఉంటానన్నమాట. అసలు వచ్చు పాడటం, సంగీతం నేర్చుకోకపోయినా కూడాను ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైము ఇట్లాగా ఈ అనురాధ స్వరంలో విని నేను చాలాను ముచ్చటపడి ఇవి నేర్చుకుంటున్నాను అనమాట. తెలుగు తిరుప్పావై తెలుగు అనువాద పాసురం తొమ్మిది. ఆ గోదాదేవి శ్రీ రంగనాథుని సమేతంగా మనందరిపైన శుభాశీస్సులు కురిపించాలని, ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈరోజు తొమ్మిదవ పాసురాన్ని నేను పాసుర గీతాన్ని ఆలపించబోతున్నాను. అందాల మేడలోన హంసతూలికా శయ్యన, అందాల మేడలోన హంసతూలికా శయ్యన, హాయిగా పడుకున్నావా ఓ సఖీ, లేచిరావే లేచిరావే. అందాల మేడలోన హంసతూలికా శయ్యన, హాయిగా పడుకున్నావా ఓ సఖీ, లేచిరావే లేచిరావే. మామ కూతురా మరదల మణికవాటమును తెరువవి, మామ కూతురా మరదల మణికవాటము తెరువవి, మేనత్తా నీ పట్టిని తట్టి కలేపవమ్మా, మేనత్తా నీ పట్టిని తట్టి కలేపవమ్మా, అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ సఖీ లేచిరావే లేచిరావే. అలికిడి అసలే లేదు వినికిడి లోపించిందా, అలికిడి అసలే లేదు వినికిడి లోపించిందా, గాఢ నిద్రలో మునుగగా మంత్రమెవరు వేశారే, గాఢ నిద్రలో మునుగగా మంత్రమెవరు వేశారే, అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ సఖీ లేచిరావే లేచిరావే. సహస్రనామాలతోడా స్వామిని ఆరాధించగా, సహస్రనామాలతోడా స్వామిని ఆరాధించగా, సరగునైక సాగిరారే సాటి సా సాటితోటి సఖులారా, సరగునైక సాగిరారే సాటి సాటితోటి సఖులారా, సహస్రనామాలతోడా స్వామిని ఆరాధించగా, సరగునైక సాగిరారే సాటితోటి సఖులారా, అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ సఖీ లేచిరావే లేచిరావే. మరొకసారి పాడతాను, సరిగ్గా రాలేదు. అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ సఖీ లేచిరావే లేచిరావే. మామ కూతురా మరదల మణికవాటము తెరువవి, మామ కూతురా మరదల మణికవాటము తెరువవి, మేనత్తా నీ పట్టిని తట్టి కలేపవమ్మా, మేనత్తా నీ పట్టిని తట్టి కలేపవమ్మా, అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ సఖీ లేచిరావే లేచిరావే. అలికిడి అసలే లేదు వినికిడి లోపించిందా, అలికిడి అసలే లేదు వినికిడి లోపించిందా, గాఢ నిద్రలో మునుగగా మంత్రమెవరు వేశారే, గాఢ నిద్రలో మునుగగా మంత్రమెవరు వేశారే. అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ ఈ సఖీ, లేచిరావే లేచిరావే. సహస్రనామాలతోడా స్వామిని ఆరాధించగా, సహస్రనామాలతోడా స్వామిని ఆరాధించగా, సరగునయిక సాగిరారే సాటితోటి సఖులారా, సరగునయిక సాగిరారే సాటితోటి సఖులారా. అందాల మేడలోన హంసతూలికా శయ్యన హాయిగా పడుకున్నావా ఓ ఈ సఖీ, లేచిరావే లేచిరావే. శ్రీ గోదామాతకి జై, శ్రీకృష్ణ భగవాన్ కి జై, శ్రీ రంగనాథ స్వామికి జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇదమ్మా ఈరోజు తొమ్మిదో రోజు తెలుగు పాశుర గీతం. ఇవి డిస్టర్బెన్స్ కూడా వచ్చింది, ఇగ్నోర్ చేయండి. నేను ఇష్టంతో ఇది భక్తితోటి పాడుకునే పాసురాలన్నమాట. ఈ గోదాదేవి తెల్లవారుజామునే లేచి అందరినీ లేపటం అన్నది. ఇవి ఈరోజు పదాలన్నీ చాలా చాలా ఇంకాను ఆనందం కలిగించేలాగా ఉన్నాయి కదా. మామ కూతురా మరదల మణికవాటము తెరువవే, మేనత్త నీ పట్టిని తట్టి ఇక లేపవమ్మా. అందరినీ వరుస పెట్టి ఇంటింటికి వెళ్ళి గడప గడపకిని ఇట్లా లేపుతుందని ఇదంతా పాసురాల గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇలాగ పెద్దవాళ్ళకి. ఇవన్నీ చూస్తే నాకు నేను రేడియోలో పొద్దున్నే వినేదాన్ని అనమాట. భక్తి రంజని కార్యక్రమం పొద్దున్నే ఆరింటికి ఐదున్నరకోను రేడియోలోను మొత్తం నా నేను విన్నది నేర్చుకున్నవి అన్నీ కూడా ఎక్కువ రేడియోతోనే నాకు అనుబంధం. ఆ రేడియోలో పొద్దున్నే వినేదాన్ని. దానికి పాసురానికి తెలుగు అర్థం కూడాను చెప్తారు. ఎంత ఆనందంగా వినేదాన్ని. ఇప్పుడు ఈ పదాలన్నీ చూస్తుంటే అదంతా గుర్తొస్తుంది. ఇప్పుడు రేడియో లేదు అసలు నా దగ్గర.
ఎక్కడ అమెరికా కూడా నేనేమీ పట్టుకెళ్ళలేదు, అక్కడ కూడా రేడియో అసలు నేను ఉపయోగించలేదు. ఇంత ఈజీగాను అర్థమయ్యేలాగా సహస్రనామాలతోటి స్వామిని ఆరాధించగా సరగున అంటే గబ్ గబుక్కుని త్వరగా అన్నది సరగున అన్నమాట. సాటి తోటి సకులారా, ఇవన్నీ ఎంత బాగున్నాయో కదా పదాలు. అందుకనే నేను ప్రతిరోజు ఇది అనువాదం చేసిన వారు డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇది పాడుతున్నాను అనమాట. చాలా ఆనందంగా ఉంది నాకు ఇట్లాగా ఇంత వివరంగా తెలుగులోనూ ఈ పరు పాసురాలన్నీ తిరుప్పావై పాసురాలు పాడుకోవటం. అందుకని మీకు అందరికీ కూడా చెప్తున్నాను, రానివారు ఎవరైనా ఉన్నా సరే పాడుకోండి. ఒకటే ఒక్కటి జీవితం అంతే కదా. ఈ జీవితాన్ని మనం ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. ఎవరికి ఎంత వీలైతే అంతవరకును అలాగా భగవన్నామ స్మరణ. అందులో ఇప్పుడు మాలాంటి పెద్దవారికైతే ఇంకా ఇష్టంగా ఉంటుంది, అవసరం కూడాను. ఏదో ఒకటి ఇలాగా కాలక్షేపం చేసే బదులు ఇట్లాగా చేసుకోవాలి. మనకి ముక్తి కావాలన్నా ఏ విధంగానైనా సరే ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడాను భగవన్నామస్మరణ చేసుకుంటూ, చేతనైనట్టు పాడుకుంటూ, చేతనైనట్టు పూజలు చేసుకుంటూ, ఎక్కువ కష్టపడకుండాను, శరీరాన్ని కష్టపెట్టకుండా, ఉపవాసాలు చేసేయకుండా, రోజు తలస్నానాలు చేసేయకుండా భక్తితోటి ఓపికన్నంత వరకు చేసుకోవాలన్నది నా అభిప్రాయం. ఓకేనమ్మా, thank you, thank you so much to you all for watching all of my videos. Thank you.